నమస్తే అండి, అమేయకు స్వాగతం. మొన్న మాకు శ్రీ కోత్వాల్ రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారి స్మారక అవార్డు పురస్కారాన్ని అందజేయడానికి Telangana government state planning commission vice chairman Chinnareddy గారు ameyaKrishivikasakendramకి వచ్చారు. ఈ పురస్కారం ఏదైతే ఉందో కేవలం మాకు కాకుండా మాలాగా సేంద్రియ వ్యవసాయం చేసేటటువంటి ప్రతి రైతుకి దక్కిందని మేము చాలా గర్వంగా తెలియజేస్తున్నాము. మా సంతోషాన్ని, మా ఆనందాన్ని మీతో పంచుకోవడానికి మళ్ళీ అట్లనే చిన్నారెడ్డి గారు మనల్ని ఉద్దేశించి, అంటే మన ఫార్మింగ్ కమ్యూనిటీని ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మీతో పంచుకుందామనే ఉద్దేశం మీద ఈ వీడియో ప్రజెంట్ చేయడం జరిగింది. ఇది ప్రమోషనల్ పోస్ట్ కాదు. అంటే సంతోషం, ఇంత కష్టపడినందుకు ప్రతి రైతు ఎంతో కష్టపడుతున్నాడు, ఆయన కష్టానికి తగినటువంటి విలువ, గుర్తింపు దొరికిందనే సంతోషాన్ని మేము ముందుంచే ప్రయత్నమే. కాబట్టి మీరు ఈ వీడియోను చూస్తారని ఆశిస్తున్నా.
గురించి మేము రూపకల్పన చేస్తున్నాం కదా, వీటిని రైతుల దగ్గర చేర్చడానికి మార్గం కావాలి. ఇది అలాగే కొత్త పంటలు, కొత్త రూపకల్పన అనేది ఏదైతే ఉందో దీన్ని రైతాంగానికి చేర్చే అవకాశం కనుక కల్పించగలిగితే మేము ameyakrishivikasakendram రైతాంగానికి సేవ చేసుకుంటుంది.
అన్న బాలరెడ్డి గారు, జ్యోతిరెడ్డి గారు చాలా గొప్ప వ్యవసాయం చేస్తున్నారని నేను విన్నా, కానీ ఎక్కువగా లోతుగా పోయి తెలుసుకునే అవకాశం రాలేదు. నేను ఇంత హైదరాబాద్కు 50 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ఫామ్ హౌస్ను చూసే అవకాశం నాకు రాలేదు. ఎన్నో పర్యాలు ఇటు నుంచి పోయినాం కానీ లోపలికి వచ్చే సాహసం చేయలేదు. అందుకని ఈరోజు రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారి 155వ జన్మదినోత్సవాన్ని వారికి పురస్కారం ఇక్కడనే ఇస్తూ వారి ఫామ్ కూడా ఒకసారి చూసేద్దాం, ఇంత గొప్పగా అందరు చెప్పుకునేటువంటి ఆ ఫామ్ చూద్దామనే ఉద్దేశంతో కూడా నేను ఇక్కడ రావడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, మనం గతాన్ని నెమరు వేసుకుంటే ఒకనాడు వ్యవసాయం చాలా లాభసాటిగా ఉండేది. చాలా మనకు పండ్లు తొందరగా మురిగిపోవు. మీరందరూ గమనించండి, నేను కొత్తగా చెప్తున్నటువంటి విషయం కాదు. అవును, దాని కీపింగ్ క్వాలిటీ చాలా రోజులు ఉంటుంది. అదే కెమికల్స్ వేసి పండించింది తొందరగా మురిగిపోతాయి. ఒక్క దినం రెండు దినం ఆలస్యమైన కూడా మురిగిపోతాయి. ఇది మాత్రం చాలా కాలం నిల్వ ఉంటుంది అనేటువంటి మాట కూడా నేను మనకు కూరగాయలు కానీ పండ్లు కానీ, దాని తర్వాత ఈవెన్ పాలు కూడా, మనకు గేదెలు ఇచ్చేటువంటి పాలు కూడా ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనటువంటి అనేటువంటి మాట కూడా నేను మనం చెప్తున్నాను. అందుకని సేంద్రియ వ్యవసాయం ఇవాళ ధనవంతమైన దేశాల్లో ఇది ఒక నినాదం మాదిరిగా మారింది. మన బీద దేశం ఇవాళ జనాభా పెరుగుతుంది కాబట్టి వాళ్ళందరికీ అన్నం పెట్టాలన్న తపనతో ఎక్కువ పండించాలి, ఎక్కువ పండించాలని మనం పోతా ఉన్నాం. అందుకని కెమికల్స్ వేస్తేనే ఎక్కువ పండుతాయి అనే ఉద్దేశంతో మనం ఉన్నాం. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల మనం ఒకవేళ మన వాళ్లకు అంత డబ్బు పెట్టి కొనే శక్తి లేకపోయినా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రైతులకు చాలా గొప్ప అవకాశం, చాలా అంటే చాలా గొప్ప అవకాశం ఉంటుంది. మొన్న మనకు రైస్ పైన ఒక ఇంటర్నేషనల్ సదస్సు అయింది ఈ మధ్యనే. తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను కూడా పోయా ఆ సదస్సుకి. మేమందరం మాట్లాడాం. బయటి దేశాల వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఒకటే మాట్లాడుతున్నారు, మీ రైస్ మేము కొంటాం, మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తేనే కొంటాం, లేకపోతే మాత్రం కొనం. వాళ్ళు ఒక్కటే మాట చెప్తున్నారు, మీరు కెమికల్స్ వేసి పండిస్తే మాత్రం మేము తీసుకోం అనే మాట చెప్తా ఉన్నారు. అందుకని బయట కొనడానికి సిద్ధంగా ఉన్నారు యూరోప్ లాంటి ప్రాంతాలు, ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా. కానీ పండించడానికి మన రైతును ఒప్పించే ప్రయత్నం మనం చేయాలి. ఆయనకు ఈ ఇప్పటి ఉండేదాని ధర కన్నా ఈ సేంద్రియ వ్యవసాయంలో తక్కువ పంట వచ్చినా ఎక్కువ ధర వస్తుంది, ఎక్కువ ఆదాయం ఉంటుంది అనుకుంటే తప్పకుండా రైతు ముందుకు వస్తారు తప్పకుండా. ఎందుకంటే పొలం పాడు కాదు, ఆయనకు ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఆయన ఇంటికి వాడుకోవడానికి కూడా ఆరోగ్యానికి బాగుంటుందనే ఉద్దేశంతో ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చేద్దాం. దాని తర్వాత ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళకందరికీ తెలియజెప్పే ప్రయత్నం మనం చేయాలి. అన్న చేస్తున్న రీసెర్చ్ని ఎక్కువగా ఈ ప్రాంతంలో ప్రచారం కావాలి, ఈ ప్రాంతం నుంచి మన తెలంగాణ రాష్ట్రం మొత్తానికి పోవాలి, దేశం మొత్తానికి పోవాలి అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందుకని తప్పకుండా రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారికి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తిగా, ఇలాంటి వాళ్ళని చూస్తే వాళ్ళు ఎక్కడున్నా కూడా, స్వర్గంలో ఉన్నా కూడా వారి మనసుకు తృప్తి కలుగుతుంది. వాళ్ళకి సత్కారం చేస్తే, వారి పురస్కారం వారికి ఇచ్చినటువంటి సందర్భం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తూ, తప్పకుండా అన్న బాలరెడ్డి అన్న, జ్యోతమ్మ, మీ ఎంబడి మేము ఉంటాం. తెలంగాణ ప్రభుత్వం మీ ఎంబడి ఉంటుంది. మీరు నిర్భయంగా అన్న మాకి సహాయం చేసి పెట్టండి, మా ఫామ్కి ఇది కావాలి, మాకు ఈ వసతులు కావాలి, మేము ఇంకా రీసెర్చ్ ఫలితాలు మీకు ఇస్తామనేటువంటి మాట మీరు చెప్తే మేము తప్పకుండా మీకు అండగా ఉండడానికి, చేయడానికి సిద్ధంగా ఉంటామనేటువంటి మాట. ఈనాడు ఒక మంచి అవకాశం కల్పించిన జలేంద్రన్నకు నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్నో పెళ్ళిళ్ళు ఉండే, చాలా పెళ్ళిళ్ళు ఉండే, కానీ ఇంకా ఇంతకన్నా మంచి కార్యక్రమం ఏముంటుందని నేను అవన్నీ వదులుకొని కూడా ఈరోజు రావడం జరిగిందనేటువంటి మాట.
నేను సవినయంగా మనం చేస్తూ తప్పకుండా మన బాలరెడ్డి అన్నకు, జ్యోతమ్మకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలి. ఇంకా ఈ రైతుల సేవలో మరి ఇంకా గొప్ప గొప్ప ప్రయోగాలు చేసి రైతులకు అందించాలి అనే విషయం మళ్ళా ఒకసారి తెలియజేస్తూ నా హృదయపూర్వక కృతజ్ఞతలు మీ అందరికీ తెలియజేస్తూ సెలవు. ఎందుకు అప్పుల్లో పడ్డాడు రైతు? రైతు అప్పుల్లోనే పుడుతున్నాడు, అప్పుల్లోనే జీవితం కొనసాగిస్తున్నాడు, అప్పుల్లోనే చనిపోతున్నాడు రైతు. ఇలా తెలంగాణ రైతు యొక్క పరిస్థితి అది. అలాంటి పెట్టుబడులు తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తేనే వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది. దాని తర్వాత ఇలా అన్న చెప్పినట్టుగా బాలరెడ్డి గారు, దాని తర్వాత మన జ్యోతి గారు ఏదైతే వారు అనుసరించి చేస్తున్న వ్యవసాయం చాలా తక్కువ పెట్టుబడితో మేము పండిస్తూ ఉన్నాం, ఇది రైతుకు లాభసాటిగా ఉంటుందనే మాట చెప్పినారు. ఇది చాలా హర్షణీయమైనటువంటి విషయం అనే మాటని మనం చేస్తూ, ఇలా అందరిలో ఉండేటువంటి అనుమానం ఏమంటే మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ లేకపోతే మనం చేస్తున్నటువంటి ఈ naturalfarming కానీ పంట తక్కువ వస్తుందని అందరికీ అనుమానం ఉంది. అందు మంచిది, పంట తక్కువ వచ్చినా తింటే మాత్రం ఆరోగ్యానికి మంచిదనే భావన ఉంది. ధర కూడా కొంచెం ఎక్కువ దొరుకుతుంది రైతుకి, కానీ పంట మాత్రం అంత రాదనేటువంటి ఆలోచన ఉంది. అదొక్కటి కనుక మనం అధిగమించగలిగితే మనం సేంద్రియ వ్యవసాయాన్ని, మనకు న్యాచురల్ ఫార్మింగ్ని మనం ఎంతో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. చాలా గొప్ప పద్ధతి కూడా అది. ఆ విధంగా ఈరోజు నాకు చాలా ఎగ్జాంపుల్స్ వారు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు ఒక ఆయుర్వేదం ఆయుర్వేదం అని వారు నాకు చెప్తూ పోయినారు. మనం ఆయుర్వేదం, దాని తర్వాత ఈ ఉండేటువంటి న్యాచురోపతి, దాని తర్వాత ఈ naturalfarming, ఆ సేంద్రియ పద్ధతిలో చేసే వ్యవసాయం వల్ల మనకు ఒక చిన్న ఈ చెట్టు మందుల నుంచో ఇంకెక్కడి నుంచో ఇంకెక్కడి నుంచో తీసుకొని వచ్చి కొడితే మనకు ఎలాంటి పురుగు కానీ ఎలాంటి రోగాలు కానీ రాకుండా ఇలా వర్మీ కాంపోస్ట్ కానీ ఇలాంటి ఎక్కువ వాడితే ఆ వానపాములు వీటన్నిటిని రక్షించుకోగలుగుతాం. భూమి సారం ఎప్పుడు కూడా తగ్గదు. ఈ కెమికల్స్ ఫర్టిలైజర్స్ వేయడం వల్ల భూమి కొంతకాలానికి పూర్తిగా తవుడు బారిపోతుంది అనేది మనకందరికీ తెలిసిన విషయమే. మన కళ్ళారా చూస్తున్నాం, అయినా తప్పడం లేదు. అధిక దిగుబడి వంగడాలు వేస్తున్నాం కాబట్టి ఆ కెమికల్ ఫర్టిలైజర్స్ వేయకపోతే దిగుబడి రాదు అని పోటీ పడేస్తున్నాం. దానివల్ల కొత్త రోగాలు వస్తున్నాయి, కొత్త పురుగులు వస్తున్నాయి అనేటువంటి మాట కూడా మీకు మనం చేస్తున్నాం. అందుకనే అన్న చేస్తున్నటువంటి ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ఇవాళ అందరూ కూడా వేణోళ్ళ పొగడడం జరుగుతూ ఉంది. నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను వారి దృష్టికి వచ్చి ఉండాలి తప్పకుండా. నేను కూడా తీసుకుపోవడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాననే మాట కూడా మీకు తెలియజేస్తున్నాను.
మేము అందుకని మీరు కూడా మీరు చేస్తున్న పని చాలా గొప్పది. దీని తర్వాత ఒకసారి ఫామ్ విజిట్ పెట్టుకుందాం, చూద్దాం. దాని తర్వాత మనము మీకు ఈ ప్రజాభవన్లోనే ఆ హాల్లో అవకాశం ఇస్తాం. మాకు ప్రజావాణి మంగళవారము, శుక్రవారం 2 రోజులు మాకు ప్రజావాణి ఉంటుంది. ఆ 2 రోజులు కాకుండా మిగతా రోజు మీ కన్వీనియంట్ టైము ఆ ప్రకారంగా చూసి మా దివ్య గారిని పిలుచుకుందాము. మిగతా కొంతమంది వ్యవసాయ మంత్రి గారు కూడా నేను చెప్తాను, వీలుంటే వారు రాని, సెక్రటరీ గారు కూడా రాని, డైరెక్టర్ కూడా రాని, తర్వాత ఇంకా కొంతమంది ఎవరైనా పెద్దవాళ్ళు వ్యవసాయంతో సంబంధం ఉండే వాళ్ళు వస్తే రాని, ఒకసారి మీ ప్రజెంటేషన్ విన్న తర్వాత ఏం చేస్తాము, ఏ విధంగా దీన్ని రైతుల దగ్గరికి తీసుకెళ్దాము అనేటువంటి ఆలోచన వాళ్ళకు కలిగే విధంగా మనం చేద్దాం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. దాని తర్వాత మీరు చేస్తున్న ఈ గొప్ప కృషి మనకు ల్యాబ్ టు ల్యాండ్ అంటాం. ల్యాబ్లో ఎంత గొప్ప ప్రయోగం జరగని అది రైతుకు చేరితేనే, ఆ పొలం మీదకి, ఆ పొలానికి చేరితేనే దానికి సద్వినియోగం అవుతుంది తప్ప అది ల్యాబ్లోనే ఉంటే ఎవరికి ఉపయోగపడదు. అందుకని మీరు చేస్తున్న గొప్ప ప్రయోగం ఆ రైతులకు చేరడానికి ఇది ఒక గొప్ప వేదిక అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. ఆ విధంగా చాలా తొందరగా ఒక సమావేశం మన ప్రజాభవన్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేద్దామనే మాట నేను పని చేస్తాను. అన్నకు, జలేందర్ రెడ్డి అన్నకు నేను మనవి చేస్తాను ఆ డేట్లు అవన్నీ కూడా. దాని తర్వాత మీరు కొన్ని స్కీమ్స్ అడిగారు, నాబార్డు కానీ అలాంటివన్నీ కూడా మాకు ఇస్తే మేము ఇంకా గొప్ప ఎత్తున రీసెర్చ్ చేయగలుగుతాం. ఇలా మీరు చేస్తుంది సంవత్సరం పొడవునా మామిడికాయలు కాస్తాయంటే చాలా గొప్ప విషయం. ఇవాళ చాలామంది రైతులు ఏం చేస్తారంటే, అంటే రైతులు చేయరు, వ్యాపారస్తులు ఏం చేస్తారంటే రైతుల నుంచి మామిడికాయలు కొని కోల్డ్ స్టోరేజ్లో దాచిపెట్టి అవి మాగడానికి వేరే వేరే కెమికల్ అంటే అవసరమైనప్పుడు వాడి అవి ఆఫ్ సీజన్లో బయటికి తెచ్చి ఎక్కువ ధర పొందడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు త్రూఅవుట్ ఇయర్ మామిడి పండ్లు కాస్తే ఇంకా ఆ రైతుకు అంతకన్నా కావాల్సిందే ఉంది, తినే వాళ్ళ కన్జ్యూమర్కి అంతకన్నా కావాల్సిందే ఉంది, మార్కెట్లో పళ్ళు అమ్ముకునే వాళ్ళకి అంతకన్నా కావాల్సిందే.